అంగన్వాడీ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనం ఇవ్వాలి. అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనం ఇవ్వాలి. అంగన్వాడీలో ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. గుర్తించాలి. అంగన్వాడీలో ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. గుర్తించాలి. అంగన్వాడీలో ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. గుర్తించాలి. అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలను.
ఇక్కడ మండలం మొత్తం అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరం కలిసి మా డిమాండ్ల కోసము మేము సమ్మె నిర్వహించినాము. మా డిమాండ్లు ఏమంటే, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము మాకు గ్రాడ్యుటీని చెప్పినారు ప్రభుత్వము, దాన్ని మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. మినీ అంగన్వాడీ వర్కర్స్ని మెయిన్ వర్కర్స్గా చేసినామని, చేస్తామని జీవో వచ్చిందని ఇదంతా పుకార్లు లేపినారు. కానీ ఇంతవరకు వాళ్ళకి ఏమి ఇవ్వలేదు. దాన్ని ఇవ్వాలని అడుగుతున్నాము. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మాకు ఉద్యోగ పర్మనెంట్ ఉద్యోగస్తులుగా గుర్తించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని అడుగుతున్నాము. మాకు పెన్షన్తో కూడింది రిటైర్మెంట్ బెనిఫిట్స్ బెనిఫిట్స్తో పెన్షన్తో కూడినట్లు మాకు ఇవ్వాల. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలని అడుగుతున్నాము. సెలవులు కూడా జీతంతో కూడిన సెలవులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మాకు జీతాలు జీతాల పెంపు, కనీస వేతనము ప్రతి ఒక్కరికి ఇప్పుడు ప్రతి ఒక్క ఉద్యోగస్తులకు కూడా కనీస వేతనం ఇస్తున్నారు, ఒక అంగన్వాడీలకు తప్ప. కాబట్టి మాకు కూడా కనీస వేతనం ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా మూడో రోజు ఈరోజు దేశవ్యాప్తంగా అంగన్వాడీ సమస్యల కోసం వాళ్ళు శాంతియుతంగా సమ్మె చేయడం స్టార్ట్ చేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఆయన ఇచ్చిన హామీ మేరకే ఈరోజు వాళ్ళ సమస్యల కోసమే వాళ్ళు రోడ్డు ఎక్కడం జరిగింది. ఆ రోజు ఆయన చెప్పిన మాట, పక్కన తెలంగాణలో ఎంతైతే ఇస్తున్నారో దానికంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పి ఆ రోజు ఇచ్చిన ఒక వాగ్దానం, ఈరోజు అదే వాగ్దానంకో జగన్మోహన్ రెడ్డి గారు అడగడానికయ్యి ఈరోజు రోడ్డు పైన ఎక్కారు. ఆ రోజు చెప్పిన మాట మేము మెడ దిప్పం, మడమ దిప్పం, మాట తప్పమని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మాట ఎలా తప్పారు అని చెప్పేసి ఈ యొక్క సమ్మెదారాలకు తెలుసుకోవాలని చెప్పి చెప్తున్నాం. అయ్యా మేము అడుగుతున్నాం, ఈ రోజు ఆ రోజు నువ్వు మాట తిప్పం, మడమ తిప్పం, మాట తప్పం అని చెప్పి చెప్పారు. ఈ రోజు మాట తప్పావో ఉన్న వారికి మెడలుంచే విధానాలు మీకు ఉన్నాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మేము అదే చెప్తున్నాం, అంగన్వాడీ సమస్యలు వాళ్ళ సమస్యలు ఇన్ని రోజులుగా మీకు గుర్తు రాలేదని మేము అడుగుతున్నాం. నీకు ఎలక్షన్ ముందే గుర్తు వచ్చిందా? మరి ఎలక్షన్ అయిపోయిన తర్వాత నువ్వు సీఎం అయిన తర్వాత మరి ఈ నువ్వు చెప్పిన వాగ్దానాన్ని ఏమయ్యాయని చెప్పేసి ఈ రోజైనా మీరు ఆత్మ పరిశీలన చేసుకొని వాళ్ళ సమస్యల కోసం మీరు పరిశీలన చేయమని చెప్పేసి మేము అడుగుతున్నాం.
అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనం.